తర్వాత మేము జనాలు వచ్చేస్తాంగా, మరి ముందు పెట్టుకోవాలిగా మేము ఇవి కూడా.
నాయకత్వం వర్ధిల్లాలి, nara lokesh గారి నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంద్రబాబు నాయకత్వం.
ఈరోజు మన నాయకుడు లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకుని ఈ కేక్ కట్ చేయడం జరుగుతుంది.
లోకేష్ గారు పుట్టినరోజు నీ పుట్టినరోజు లెక్క.
అండి, నా పేరు ఇస్మాయిల్ సార్. నేను గత 7 సంవత్సరాల నుంచి సౌదీ అరేబియా రియాద్లో ఇరుక్కుపోయి ఉన్నానండి. నా భార్య పిల్లలు కలిసి ఇక్కడ మన ఎమ్మెల్యే గారి దగ్గరికి రావడానికి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారండి. వెళ్ళి అతని ద్వారా నన్ను అక్కడ చాలా ఇరుకులో ఉంటే అతని ద్వారా నన్ను విడిపించి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు సార్. నేను నా కుటుంబం ఎప్పుడు ఆయనకి రుణపడి ఉంటాం సార్.
లోకేష్ గారి పుట్టినరోజు ఈ రోజున అందుకని అందరూ ఆనందంగా ఉండాలి ఉద్దేశం. ఓకేనా? లోకేష్ గారు
తీసుకో.
వచ్చారమ్మా.
అలాగే అలాగే అలాగే.
ఒకసారి అటు చూడండి అమ్మా, అటు చూడండి. అందరూ ఒకసారి అటు చూడండి అమ్మా.
సార్ చేతులు పట్టుకోండి సార్.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే యువ నాయకులు, అలాగే రాష్ట్ర IT శాఖ మంత్రి nara lokesh గారి జన్మదిన సందర్భంగా ఏలూరు నియోజకవర్గంలో నేను, దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ గారు అనేక సేవా కార్యక్రమాలు పురమాయించడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని ఏదైతే నిరూపించబడిందో, కోటి సభ్యత్వాలు మరి nara lokesh గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రికార్డు స్థాయిలో అయినాయో, మరి సేవే మార్గం అని ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే పార్టీని పెట్టారో ఆ సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున అనేక సేవా కార్యక్రమాలు ప్రతి చోట కూడా పేదవాడు ఎక్కడుంటే అక్కడ ప్రతి ఒక్కడికి కూడా అన్నదానం, వస్త్రదానం అన్నీ కూడా ఈ రోజున మరి హాస్పిటల్కి వచ్చి రోగులకి పళ్ళు, యాపిల్స్, కమలాకాయలు పంచిపెడతాం. ఇవన్నీ కూడా కార్యకర్తల కృషి వల్లే జరిగింది, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొనటం వల్లే జరిగింది. మరి ఆ దేవుడు nara lokesh గారికి మరి ఆ ఐశ్వర్యాన్ని అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రజలు రాష్ట్ర భవిష్యత్తుని కాపాడటానికి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
nara lokesh బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి నేను, ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారు ఫైర్ ఆఫీస్ సెంటర్లో, జిల్లా పార్టీ ఆఫీస్లో సౌదీ నుంచి ఒక వ్యక్తిని ఏలూరు ఎమ్మెల్యే గారి కృషి వల్ల, లోకేష్ బాబు గారి ప్రయత్నం వల్ల ఆయన ఏలూరు చేరటం జరిగింది. ఆయనతో అక్కడ కార్యక్రమాన్ని చేశాం. ఈ రోజున హాస్పిటల్లో ఉన్నటువంటి ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2 యాపిల్స్, 2 కమలాలు ఇచ్చి లోకేష్ బాబు గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని, ఇంకా ప్రజల కోసం పనిచేయటానికి ఆయనకి ఇంకా శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మరి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే మన కోటదిబ్బ మీద ఉన్నటువంటి మానసిక వికలాంగుల స్కూల్ ఉందో వాళ్ళందరూ కూడా భోజన సౌకర్యం ఏర్పాటు చేశాం. ఏలూరు ఎమ్మెల్యే గారు కూడా హెచ్ఐవి పేషెంట్లకు కూడా భోజన ఏర్పాట్లు, వసతులు అన్నీ కూడా కేవలం ఇవన్నీ మా యువనాయకుడి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుని చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమికి ఏ రకంగా అయితే మద్దతునిచ్చారో భవిష్యత్తులో కూడా ఆ రకంగా ఏమైతే మేము సూపర్ 6 హామీలు ఇచ్చున్నామో అవన్నీ కొనసాగించాలని, అవి కొనసాగించేందుకు శక్తిని, ధైర్యాన్ని, మేము చేసిన ప్రతి కృషిని ఫలించే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.